నుంచి కూడా జాయిన్ అవుతారు. నమస్తే అండి ఇద్దరికి. రమేష్ గారు, వైఎస్ఆర్సీపీ పాలనలో అన్నపూర్ణగా ఉన్న ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి నుంచి గాంజా రాష్ట్రంగా మార్చింది వైసీపీ. మేము వద్దు బ్రో అంటే మీరు తీసుకో బ్రో అంటున్నారంటూ మంత్రి వంగలపూడి అనిత విమర్శిస్తున్నారు. మీ స్పందన ఏంటి దీనిపైన?
మేడం గారు, మీకు ప్యానల్లో ఉన్న సభ్యులకు అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. వంగలపూడి అనిత గారు హోంమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత ఆవిడ గతంలో కూడా రకరకాల వ్యాఖ్యలు, ఆవిడ ఏం చేయ మాట్లాడుతున్నారో ఆవిడకే అర్థం కానట్లుగా ఆవిడ మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే హోంమంత్రి అయ్యారు కానీ ఆవిడ ఏ విషయం కూడా కరెక్ట్గా నిజానిజాలు చెప్పకుండా ఎంతసేపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేయడానికి మాత్రమే ఆవిడ మంత్రి పదవిని వాడుకుంటున్నారు అనేది అందరికీ తేటతెల్లంగా సుస్పష్టంగా అర్థమవుతున్న విషయం. ఎందుకంటే గంజాయి సాగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండగానే ఎక్కువ జరిగింది. ఇప్పటివరకు మేము దాన్ని అరికడుతున్నాం, వంద రోజుల్లో మేము గంజాయిని అరికడతామన్నాం, అరికడుతున్నాం అని చెప్పి ఆవిడ చెప్పడం జరుగుతుంది. కానీ వాస్తవాలు చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు ఇద్దరు మంత్రులు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఒకరు గంటా శ్రీనివాసరావు గారు, మరొకరు ఆయన చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. వాళ్ళిద్దరూ కూడా స్వయంగా గంటా శ్రీనివాసరావు గారు మాట్లాడటం జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు మనం దేశానికి దేంట్లోనూ ఆదర్శంగా నెంబర్ వన్ స్థానంలో లేకపోయినా సరే గంజాయి సాగులో మాత్రం దేశానికి ఆదర్శంగా ఉన్నాం, నెంబర్ వన్ స్థానంలో ఉన్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. దానికి మేము ఏదో సటైరికల్గా ఆయన మాట్లాడటం జరిగిందని చెప్పి ఆయన మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయడం ఆ రోజుల్లో మనం అందరం కూడా చూసాం. కావాలంటే మళ్ళీ మీకు నేను వీడియో రూపంలో మళ్ళీ చూపించగలను. ఆ తర్వాత ఆ విషయాలన్నీ అలా జరుగుతూ ఉండగా అప్పటి మంత్రిగా ఉన్న చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు మా ప్రభుత్వంలో గంజాయి రవాణాలో ఆ పోలీసుల తీరు విఫలమైంది, గంజాయి రవాణాలో చాలా పెద్దల పాత్ర ఉందని చెప్పి స్వయంగా ఆ రోజుల్లో ఇండియన్ ఎక్స్ప్రెస్లో సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల పదిహేడో తారీఖున ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ స్వయంగా అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడిన మాటలు. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా ఎంత దారుణంగా ఈ దేశంలో గంజాయి ఈ రాష్ట్రం నుంచి బయటికి తరలించబడింది, వ్యాపారం చేయడం జరిగింది అనేది అందరికీ తెలుసు. ఆ రోజున కూటమిలో, ఆ రోజున తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కూడా పాత్ర ఉందని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు, ఈ రోజు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడటం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ గంజాయిని ఈ రాష్ట్రం నుంచి నిర్మూలించాలని చెప్పి ఆపరేషన్ పరివర్తన్ పేరుతోటి ఎక్కడైతే గంజాయి సాగు జరుగుతుందో సో టోటల్గా విశాఖ కానీ, ఆ తర్వాత ఆ అనకాపల్లి, ఆ రంపచోడవరం లేదా అటు మాడుగుల, ఈ ఎస్టీ ట్రైబల్ ఏరియాస్ అన్నింటిలో కూడా ఎక్కడైతే ఎక్కువగా గంజాయి జరుగుతుందని ఆ ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఏరియాస్ అన్నింటిలో కూడా ఆపరేషన్ పరివర్తన అని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టి చాలా చాలా ఇదిగా ఎక్కడా కూడా గంజాయి అనేది ఎక్కడా పండించకూడదని చెప్పి ఆ రోజున సుమారుగా పదకొండు వేల ఐదు వందల యాభై ఎకరాల్లో గంజాయి పంటని ధ్వంసం చేయడం జరిగింది. దేశంలోనే ఇరవై ఏడు వేల ఎకరాలు ధ్వంసం చేస్తే మన రాష్ట్రం ఒక్క దాంట్లోనే పదకొండు వేల ఐదు వందల యాభై ఎకరాలు మేము అధికారంలోకి వచ్చిన కొత్తలో జరిగిన విషయం ఇది.
రమేష్ గారు, ఓకే రమేష్ గారు, మీరు అంతవరకు మేము ధ్వంసం చేశాము, దాన్ని లేకుండా చేశామని అంటున్నారు. అంత చేసినప్పుడు మళ్ళీ ఇక్కడే ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు మళ్ళీ యువత గాంజాకి ఇంతగా అలవాటు పడుతున్నారు?
అదే అదే నేను చెప్తున్నా, నన్ను మాట్లాడినవ్వండి మేడం గారు. మేడం గారు ఒక్క నిమిషం, మేడం గారు ఒక్క నిమిషం నన్ను మాట్లాడినివ్వండి.
మీరు నిజంగా దాన్ని పూర్తిగా నిర్మూలించి ఉంటే అసలు ఇప్పుడు గాంజా అనే పదమే లేకపోయేది కదా. అసలు మీరు ఎంతమంది ఎంతమంది సబ్ కమిటీలను పెట్టి మంత్రుల్ని పెట్టి మీరు సమీక్ష చేశారు పోనీ?
నేను ఒక మాట నన్ను మాట్లాడినివ్వండి మేడం గారు, ఇంకా తర్వాత జరిగిన జరిగినవి కూడా నన్ను మాట్లాడినివ్వండి. ఇప్పుడు ఆ రోజున ఆపరేషన్ పరివర్తన పేరుతోటి పదకొండు వేల ఐదు వందల యాభై ఎకరాలను మేము ధ్వంసం చేయడం జరిగింది. అక్కడ దొరికిన గంజానంతా కూడా అనకాపల్లిలో దాన్ని అంతా కూడా తగలబెట్టడం జరిగింది. ఆ తరువాత ఎవరు కూడా గిరిజనులు ఎవరు కూడా గంజాయి సాగు చేయకూడదు, వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడాలని చెప్పి ఆపరేషన్ నవోదయం అని చెప్పి నూట యాభై కోట్ల రూపాయలు వెచ్చించి ఆ రోజున గిరిజనులకు ఈ కాఫీ సాగు కానీ లేకపోతే జీడి గింజల సాగు కానీ ఇతర పంటల వైపు మళ్ళేటట్లుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆపరేషన్ నవోదయం అనే పేరుతోటి మరో కార్యక్రమం చేపట్టి వాళ్ళను గంజాయి సాగు చేయడానికి దూరంగా తీసుకువెళ్లిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ వీళ్ళు ఎంతసేపు కూడా చేసిన దుష్ప్రచారం ఏంటంటే గంజాయి సాగు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఏదో మా ప్రభుత్వంలో స్టార్ట్ అయినట్టు, మేమే పెంచి పోషించినట్టు, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఆ వాళ్లే చేస్తున్నట్లుగా వీళ్ళు దుష్ప్రచారం చేయడంతో ఆ విధంగా అర్థం చేసుకుంటున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్న జరిగిన ఆ గంజాయి తగ్గింపు చర్యలకి చంద్రబాబు నాయుడు గారి హయాంలో తగ్గిన చర్యలకి క్లియర్గా నేను కేంద్ర ప్రభుత్వ రిపోర్ట్లతోటి చెప్పగలను. ఈ రోజున మీరు అడుగుతున్నారు, మీరు ఆ రోజున కట్టడి చేసి ఉంటే ఈ రోజున ఎందుకు మళ్ళీ ఇంత భారీ స్థాయిలో గంజాయి జరుగుతుంది అని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చూసారో లేదో, విశాఖలో డ్రగ్స్ దొరికితే ఆ డ్రగ్స్ యొక్క అతను అక్షయ్ అని అలియాస్ మున్నా, అతను ఆ రోజున డ్రగ్స్ దొరికితే అతను ఎంతో మంది కూటమి నేతల కుమారుల పేర్లు కూడా అతని కాల్ లిస్ట్ లో వాటిలో ఉంటే ఆ కేసులో అతను రిమాండ్కి వెళ్తే అసలు ఆ కూటమి నేతల కుమారుల పేర్లు కానీ అవి కానీ బయటకు రాకుండా ఈ కూటమి ప్రభుత్వం దాచిపెట్టడం జరిగింది. వాళ్ళు ఎవరిని కూడా ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని రిమాండ్ రిమాండ్కి పంపించకుండా ఆపిన సంఘటన ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అదేవిధంగా కుప్పం మీకు చూసే ఉంటారు, అసెంబ్లీలో కడప ఎమ్మెల్యే రెడ్డప్ప మాధవిరెడ్డి గారు గంజాయి వినియోగం అనేది మన ప్రభుత్వం వచ్చినా సరే అరికట్టలేకపోతున్నాం, వంద రోజులు మనం అరికడతామని చెప్పాం, ఈ రోజుకి కూడా మనం అరికట్టలేకపోయాం, విచ్చలవిడిగా గంజాయి నా కాన్స్టిట్యున్సీలో దొరుకుతుంది, దీన్ని మీరు త్వరగా అరికట్టకపోతే చాలా ఇబ్బంది పడతాం అని చెప్పి స్వయంగా అసెంబ్లీలో రెడ్డప్ప మాధవిరెడ్డి గారు సుమారు నాకు తెలిసి ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత మాట్లాడిన మాటలు అవి. అప్పటికీ గంజాయి అరికట్టలేకపోయారు వీళ్ళు. అలాగే Tiruvuru MLA Kolikapudi Srinivasarao గారు మొన్ననే ప్రెస్ స్టేట్మెంట్స్ ఇచ్చేటప్పుడు మీరు చూసే ఉంటారు, కేశినేని చిన్ని గారి అనుచరులు భద్రాచలం నుంచి ఆ గంజాయిని తీసుకువచ్చి ఇక్కడ అమ్ముతున్నారు అని చెప్పి స్వయంగా టీవీ డిబేట్లో చెప్పడం జరిగింది.
Right
మరి ఈ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వారి కార్యకర్తలే ఈ గంజాయి అమ్మకంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు కాబట్టి వాళ్ళని ఏదో పట్టుకుంటున్నాం, రిమాండ్ చేస్తున్నాం అనే విధంగా వీళ్ళు ముఖ్యమైన వాళ్ళు ఉంటే తప్పించడం జరుగుతుంది.
right
అంతేకాకుండా ఇంకో విషయం మేడం గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన కాన్స్టిట్యున్సీలో కూడా గంజాయి వినియోగం పెరిగింది అని చెప్పి స్వయంగా మాట్లాడటం, పిఠాపురంలో జరిగిన ఒక సభలో మాట్లాడటం జరిగింది. ఈ విధంగా ఈ కూటమి ప్రభుత్వం గంజాయి ఆ సాగు అరికట్టడంలో టోటల్ గా ఫెయిల్ అయింది అనేది అందరికీ అర్థమవుతున్న విషయం. కానీ వాళ్ళ యొక్క చేతగానితనాన్ని బయట పెట్టుకోలేక ఈ రోజున హోంమంత్రి అనిత గారు, మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇది విచ్చలవిడితనంగా దొరికేది, సాగు చేసేది, దాన్ని అంతటిని అరికట్టడానికి తీసుకొచ్చే మేము అరికట్టలేకపోతున్నాం అనే విధంగా మేము అరికడుతున్నాం అని చెప్పి రకరకాలుగా స్టేట్మెంట్లు ఇస్తూ వాళ్ళని వాళ్ళు ఇది చేసుకుంటున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆపరేషన్ పరివర్తన, ఆపరేషన్ నవోదయం పేరుతోటి గంజాయిని అరికట్టడం, గిరిజనుల్లో మార్పు తీసుకురావడం జరిగిందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను మేడం.
రైట్. నమస్తే అండి వీరబ్రహ్మం గారు.
నమస్కారం అండి.